ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. రెల్లి వీధి జాలారిపేట నాకు గత 30 ఏళ్ళుగా కొట్టిన పిండి. అటువంటి ప్రాంతంలో ఈరోజు అక్కడ రెల్లి పెద్దలు కానీ, మత్స్యకారుల మహిళలు కానీ వీళ్ళందరూ ముందుకొచ్చి నివాస ప్రాంతాల్లో మాకు లిక్కర్ షాప్ వద్దు, దీనివల్ల మేము నష్టపోతా ఉన్నాం, వాళ్ళ ప్రవర్తన మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది, అసభ్యకరమైన ప్రవర్తన ఉంది, కాబట్టి మేము అందరం కలిసికట్టుగా ఉద్యమాన్ని మొదలుపెట్టారు. దాదాపు 100 రోజులు నిరాఘాటంగా అవిశ్రాంతంగా పోరాడి దాన్ని సాధించుకోవడానికి వాళ్ళు పడ్డ కష్టాలు మాకు తెలుసు. దానికి నాయకత్వం వహించిన చైతన్య స్రవంతి అధ్యక్షురాలికి, అలాగే చైతన్య స్రవంతి వారికి కూడా నేను ధన్యవాదాలు అర్పిస్తా ఉన్నా. ఇది వాళ్ళకు స్ఫూర్తిగా ఉండాలని ఈరోజు మేము ఈ కార్యక్రమం తీసుకున్నాం.